Siddipet జిల్లా చేర్యాల మండల కేంద్రంలో జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. తపాస్పల్లి రిజర్వాయర్లోకి నీటిని నింపి వెంటనే జనగామ నియోజకవర్గంలో ఉన్న చెరువులు, కుంటలు నింపి కాంగ్రెస్ ప్రభుత్వం తమ చిత్తశుద్ధి చాటుకోవాలన్నారు. జనగామ నియోజకవర్గంలో భూగర్భ జలాలు పూర్తిగా అడుగంటిపోయి పంటలు ఎండిపోతున్నాయన్నారు. అధికారులు స్పందించి వెంటనే చెరువులు నింపి రైతాంగాన్ని కాపాడాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
చేర్యాల ఈ డివిజన్ ఏరియాలో ఉండే అనేక పంటలు కూడా ఇవాళ ఎండిపోయే పరిస్థితి వచ్చింది. బ్యారేజ్లో నీళ్లు ఉన్నాయి. సమ్మక్క బ్యారేజ్ నుంచి నీళ్లు ఎత్తి ధర్మసాగర్లో నింపి ధర్మసాగర్ ద్వారా గండిరామారం, గండిరామారం ద్వారా తపాస్పల్లి వచ్చే మార్గాలు ఏర్పాటు చేసింది గత కేసీఆర్ గారి ప్రభుత్వం. దేవాదుల్లో నీళ్లు ఉన్న తర్వాత కూడా ఆ నీళ్ళని ఎత్తకుండా, దాని మీద అవగాహన లేకుండా అధికారులకు ఇష్టారీతిన వాళ్ళ వదిలిపెట్టేసి దాని మీద ఎవరికి రివ్యూ కూడా చేయకుండా వంద రోజులుగా ఇలా తపాస్పల్లి కింద ఉన్న కాలువలలో నీళ్లు రావడం బంద్ అయింది, చెరువులు నింపడం బంద్ అయింది. తద్వారా భూగర్భ జలాలు కూడా మొత్తం కూడా అడుగంటి పోతున్న పరిస్థితి ఉన్నది. ఈ ప్రాంత రైతుల్ని ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఇలా తపాస్పల్లిలో వెంటనే ఇలా నీళ్లు నింపడం ద్వారా, తద్వారా కాలువలకు వదిలిపెట్టడం ద్వారా, అదేవిధంగా ఇక్కడున్న చివరి పంటలు ఎవరికైతే ఎండిపోకున్న పంటలను వాటిని కాపాడుకో కాపాడాలని చెప్పేసి అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నా, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా.